అందరికీ నమస్తే అండి. చేతబడి, క్షుద్ర పూజ, చిల్లంగి, బాణామతి ఇలాంటివి చాలా రకాలుగా ఉంటాయండి. ఇవి ఎందుకు ఎంచుకుంటారు అంటే రకరకాలుగా ఈ యొక్క క్షుద్ర పూజలు అలాగే చిల్లంగి, బాణామతి అనే విధంగా మనిషిని హతమార్చడం కోసం మన శత్రువులని సైతం లెక్క చేయకుండా వాళ్ళని కింద తొక్కివేయడం, అలాగే వాళ్ళని ఎటు కూడినా ఎలాంటి సిచ్యువేషన్లోనూ బయట పెట్టకుండా వాళ్ళని హతమార్చడం, అలాగే కాళ్ళు చేతులు పడిపోవడం, అలాగే మంచాన శాశ్వత పరిష్కారం మంచాన పడిపోవడం, అలాగే మరణించడం, అలాగే మనకు చక్కటి శత్రువులను అంతం చేయడానికి ఈ యొక్క చిల్లంగి, చేతబడి అలాగే క్షుద్ర పూజలను ఎంచుకుంటాం అన్నమాట. ఇవి ఎవరైతే మనకు ఇబ్బంది పెడుతున్నారో, ఎవరైతే మన శత్రుత్వం ఉన్నారో, ఎవరైతే మనను హానింతలు పెడుతున్నారో వాళ్ళని అంతం కొరకు ఈ యొక్క క్షుద్ర పూజ అండి. ఓం క్లీం క్లీం వషట్ వషట్ క్లీం ఫట్ స్వాహ, నాశినే నాశినే సర్వనాశినే స్వాహ అనేటువంటి మంత్రాన్ని మనం జపించాలి. అలాగే మీరు యూట్యూబ్లో చూసి మోసపోవద్దండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.